అందరికీ నమస్కారం. జూన్ మాసంలో జన్మించిన వారు త్వరగా ప్రేమలో పడతారా? వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అవి చూద్దాం. మనం ఆంగ్ల సంవత్సరంలో చూసినట్లయితే అప్పుడే ఆరో నెలల్లోకి వచ్చేసాము. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము రిపీట్ జూన్ మాసంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఈ మాసంలో ఏరువాక పున్నమి, అలాగే కాడెద్దులకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి పౌర్ణమి వేడుకలు చేస్తారు. అలాగే వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన నెల తేదీని బట్టి తనకు సంబంధించి అనేక లక్షణాలు, రహస్యాలను తెలుసుకోవచ్చు. వారు పుట్టిన నక్షత్రం కానీ, గ్రహాలు కానీ, రాసుల ఆధారంగా కానీ సానుకూల ప్రతికూల ఫలితాలను మనం అంచనా వేయచ్చు. ఈ నేపథ్యంలో జూన్ నెలలో పుట్టిన వాళ్ళ స్వభావం, భవిష్యత్తు ఎలా ఉంటుందనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వెనుకడిగే వేయరన్నమాట వీళ్ళు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. వీళ్ళ స్వభావము చాలా నిరాడంబరంగా ఉంటుంది. దయ, వినయపూర్వకమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏదైనా అవసరమైతే ఎప్పుడు వెనుకాడకుండా సహాయం చేస్తారు. స్నేహపూర్వకమైనటువంటి స్వభావం, అందరినీ కలుపుకుపోతారు. అందుకే వీళ్ళందరినీ ఆకట్టుకుంటారు. ఊహాత్మకంగా ఉంటారు. జ్యోతిష్యం ప్రకారం ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు మనసులో ఎన్నో రకాల ఉత్తేజకరమైనటువంటి ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. వీళ్ళు పగటి కలలు కూడా కంటూ ఉంటారు. దీని అర్థం ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఊహల్లో తేలిపోతూ ఉంటారు. భావోద్వేగాలను అస్సలు నియంత్రించుకోలేరు. మరి జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు అనమాట. చాలా సందర్భాల్లో సరదాగా ఉంటారు, నవ్వుతూ జోకులు వేస్తూ ఉంటారు. సడన్గా వాళ్ళు ఆకస్మికంగా కోపం వచ్చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా అంటే భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నించాలి. లైఫ్ లైన్ చూసినట్టయితే, లవ్ లైన్ చూసినట్టయితే జూన్ నెలలో పుట్టిన వ్యక్తులు చాలా త్వరగా ప్రేమలో పడతారు. తమ ప్రేమను త్వరగా వ్యక్తం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరిని మోసం చేయకూడదనే ధోరణిలో ఉంటారు. అదే వీళ్ళ ప్రత్యేకత. అంతేకాదు, జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా రొమాంటిక్ లైఫ్ రొమాంటిక్ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. స్నేహపూర్వకంగా ఉంటారు. జూన్ మాసంలో జన్మించిన వ్యక్తులు కళల పట్ల ఎక్కువ ఆసక్తి, డ్యాన్స్, సాంగ్స్, స్పోర్ట్స్ ఇట్లా అత్యంత ఎక్కువ ప్రతిభను కనబరుస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ తమ మాట తీరులో అందరిని ఆకట్టుకుంటూ ఉంటారు. తమ సంభాషణలతో అందరినీ సంతోషపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సక్సెస్ సాధిస్తారు. మరి జూన్ మాసంలో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైన వాళ్ళు, ఎప్పుడూ చాలా చురుగ్గా ఉంటారు. ఏ పని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఎప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయాన్ని సంపూర్ణంగా నమ్మిన తర్వాతే ఆచరణలో పెడుతూ ఉంటారు.
మరి నలుగురిలో కూడా ప్రత్యేకంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పేటువంటి స్వభావం కూడా వీళ్ళకు ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి వాళ్ళ యొక్క అభిరుచులు, అలవాట్ల వలన జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. మరి మీలో ఎవరైనా జూన్ మాసంలో పుట్టారా? కింద కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి సంబంధించి జూన్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు వెనుక హి, హో, డా, డి, do, day, do, డా, చ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ నెలలో సాధారణం కంటే కూడా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మీ పని వాతావరణంలో చాలా సంతృప్తి పొందుతారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారం కోసం కానీ, అలాగే బంధుమిత్రులు కలుసుకోవడం కోసం కానీ, శుభకార్యాల కోసం కానీ మీరు విదేశాలకు వెళ్ళవచ్చు. మీరు వ్యాపారం కోసం విదేశాలకు వెళ్తున్నట్టయితే అనేక రకాల ప్రయోజనాలు పొందుతారు. బహుశా మీ కెరీర్లో ఈ నెల చాలా ప్రముఖమైనటువంటి నెల అవ్వచ్చు. బహుశా విద్యార్థులకు చాలా ఉత్పాదకంగా ఉండబోతుంది. అలాగే మీ తెలివితేటలను పెంచుకుంటారు, మీ ఫోకస్ పెంచుకుంటారు, అన్ని విషయాలపైన గట్టి అవగాహన కల్పించుకుంటారు. మీరు ఎంచుకున్న దేన్నైనా సరే మీరు అధ్యయనం చేయడానికి మీ పూర్తి సంకల్పంతో ముందుంటారు. అయితే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా చెప్పాలంటే ఈ నెలలో మీకు చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. విజ్ఞానం మరియు కృషితో పాటు మీరు ఆదాయాన్ని పెంచుకుంటారు. అలాగే డబ్బు సంపాదిస్తారు. వ్యాపార ప్రయాణం కూడా మీకు మరింత డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. మీరు ఈ నెలలో అద్భుతమైనటువంటి పొదుపు చేయడానికి ఎక్కువగా మీ తెలివితేటలను ఉపయోగిస్తారు. వ్యాపార పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. మరికొంతమంది స్నేహితులు మీరు ఆర్థికంగా సహాయం అందిస్తారు. మీరు మునుపటి స్టాక్ మార్కెట్ పెట్టుబడుల నుంచి రాబడి పొందినట్లయితే ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. జీర్ణ సమస్యలు నివారించడానికి, మీ దినచర్యను అదుపులో ఉంచుకోవడానికి, అలాగే ఎక్కువ పోషకాలను, ద్రవాలను తీసుకొని ఆహారం సరిగ్గా తీసుకోండి. మీ ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ వహించండి. ఈ సమయంలో అతిగా తినడం మానేయండి. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని నిశితంగా పరిశీలిస్తూ ఉండండి. ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్లకు ఎక్కువగా ఆస్కారం ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో వివాహం కుదరడం, మంచి సంబంధం కుదరడం, సకాలంలో అన్ని పనులు చకచకా ఈ వివాహం వరకు దారితీయడం జరుగుతుంది. అలాగే మీ ప్రేమ వివాహానికి పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కానీ వివాహానికి కొంత సమయం వేచి ఉండాల్సిన అవసరం ఉంది. విలువైనటువంటి ఆభరణాలు, వస్తువుల్ని ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. ఖర్చుని ఎంత ప్రయత్నించినా కూడా నియంత్రించలేకపోతారు.
మరి ఈ సమయంలో మీరు అలసటకి గురి అవ్వడానికి ఆస్కారం ఉంది. అటు ఆఫీస్ పనులు కానీ, ఇటు బిజినెస్ పనులు కానీ, ఇటు ఇంట్లో శుభకార్యాల పనులు కానీ చాలా ఎక్కువగా మీ పైన పడతాయి. అందువల్ల ఎక్కువ సమయము మీరు పనిలో ఉండడం వలన కొంత అలసటకి గురి అవుతారు. దీనికి కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకొని రెస్ట్ కూడా మధ్యలో తీసుకోవడం వలన ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా విలువైన వస్తువు చేజారడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి ఈ విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఇంటి మరమ్మతులు చేయడానికి కానీ, సున్నం కొట్టించడానికి కానీ, కొత్త వస్తువుల్ని కొనుక్కోవడానికి కానీ ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే సినీ కళారంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగాల వారికి అంత ఉపయోగకరంగా ఉండకపోవచ్చు. మార్కెటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు, ఇతర ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ రంగాలు అన్నిట్లో కూడా రిపీట్ బిల్డింగ్ మెటీరియల్స్ కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఇలాంటి బిజినెస్లలో ఉండే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు. మరి ఈ మాసంలో మరింత మెరుగైన ఫలితాల కోసము హనుమాన్ చాలీసాను పఠించడం, మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయించడం, గురువుకి ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి మిఠాయి ఇవ్వడం చెప్ప చెప్పదగ్గ సూచనలు. మరి పరిహారాలు పాటించి మరింత చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జూన్ మాసంలో మిథున రాశి వారికి సంబంధించినటువంటి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం మూడు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు కనుక వే, ఓ, కా, కి, కు, కే, కో, హ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మీ వృత్తిలో మీ నైపుణ్యాలను ప్రదర్శించగలుగుతారు, చక్కటి ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థుల విషయానికి వస్తే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. మీ కృషికి తగినటువంటి ఫలితం మీకు లభిస్తుంది. ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా ఐదో ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు పదకొండో ఇంట్లో ఉండడం, ఐదవ ఇంటికి పూర్తి ఏడవ అంశాన్ని ఇవ్వడం ద్వారా మీ అధ్యయనానికి ప్రాధాన్యత ఇవ్వడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పొచ్చు. మీ దృష్టి చదువులపైన ఉంటుంది, జ్ఞానాన్ని గ్రహించేటువంటి సామర్థ్యం పెరుగుతుంది. విదేశాల్లో చదువుతున్నట్లయితే బాగా రాణించగలుగుతారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలనుకుంటే మంచి అడ్మిషన్లు లభించడం కానీ, వీసాలు సమయానికి రావడం కానీ అన్ని రకాలుగా కూడా విజయవంతం అవుతుందని చెప్పొచ్చు. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నిస్తున్న వారు విహారయాత్రల కోసం వీసాలు సకాలంలో లభిస్తాయి. అన్ని రకాలుగా గౌరవం లభిస్తుంది. ఆహ్లాదకరంగా మీ సమయాన్ని గడపగలుగుతారు. కుటుంబ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. మీరు ఒకరినొకరు ప్రేమగా జాగ్రత్తగా చూసుకోగలుగుతారు. సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే ప్రేమిస్తున్నట్టయితే వారితో మీరు ఎక్కువ సమయాన్ని గడపడం, బయటికి వెళ్ళడం, షాపింగ్ చేయడం, కలిసి సినిమాలు చూడడం ఇలాంటి కార్యక్రమాల్లో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. మీ ప్రేమ పైన పెద్దలకు అనుమతి లభించడంతో పాటు ఆశీర్వాదం లభిస్తుంది. వివాహం వరకు దారితీస్తుంది. పిల్లల వివాహ సంబంధాలు కుదురవడం, పెళ్లిళ్ళు జరగడం జరుగుతుంది. విలువైనటువంటి వస్తువులను, గృహోపకరణ వస్తువుల్ని, బంగారు ఆభరణాలని కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో ఉన్నటువంటి పొరపచ్చాలన్నీ కూడా సమసిపోయి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఈ సంవత్సరం వివాహిత సంబంధమైనటువంటి సమస్యలు మరింత బలంగా పటిష్టమవడానికి కారణమవుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు ముఖ్యంగా లభిస్తుంది. మీరు ఇంకా అవివాహితులైతే కనుక ఎవరినైనా కలుసుకునే వివాహం గురించి చర్చించడం ప్రారంభించండి. ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితిలో చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. ఎక్కువగా ఖర్చు ఉంటుంది. అలాగే అన్నీ కూడా అవసరమైన ఖర్చులే అయినప్పటికీ కొంత ఆచితూచి మీరు బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. కంటికి సంబంధించినటువంటి సమస్యలు, రక్తపోటు, రక్త కలుషితాలను అనుభవిస్తారు. ఈ సమయంలో అసౌకర్యం అనేది కలుగుతుంది. కీళ్ళ నొప్పులు, నరాలకు సంబంధించినటువంటి నొప్పులు ఎక్కువ అవుతాయి. అలాగే ఈ సమయంలో వ్యాయామం పైన దృష్టి పెట్టండి. ప్రాణాయామము, యోగా వంటి వాటి వలన మీకు ఉపకారం లభిస్తుంది. అలాగే విలువైనటువంటి వస్తువు చేజారడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో ఏదైనా గొడవ రావడం కానీ తలెత్తడం కానీ జరుగుతుంది. కాబట్టి ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతి విషయాన్ని పట్టించుకొని వాళ్ళకు కొంచెం సమయం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ రాశి వారు శనిదేవుడికి నీలి పుష్పాల్ని సమర్పించడం కానీ, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం కానీ, అలాగే గురువులకి నలుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని సమర్పించడం కానీ, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం కానీ, ఇలాంటివి చేయడం ద్వారా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ పాటిస్తారని ఆశిస్తూ శుభం.